Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మరొక క్రొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు మన వీడియోలోని అంశం ఏదనగా ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2025. ఈ వీడియోలో ఉన్న ప్రతి అంశం మీరు రాయబోయే competitive exams యూజ్ అవ్వాలని కోరుకుంటూ వీడియోలోని ఫస్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్, ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2025 క్రీడలను ఏ నగరంలో నిర్వహించారు? ఆన్సర్ దక్షిణ కొరియాలోని గమీ నగరంలో మే 27వ తేదీ నుండి మే 31 వరకు ఈ క్రీడలను నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఏఏసి అనగా ఏషియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2025లో మొత్తం పాల్గొన్న దేశాల సంఖ్య ఎంత? ఆన్సర్ 43. ఏఏసి అనగా ఏషియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2025లో అత్యధిక పతకాలు సాధించి మొదటి స్థానంలో నిలిచిన దేశం ఏది? ఆన్సర్ చైనా. చైనా ఈ ఛాంపియన్షిప్లో 32 పతకాలను సాధించింది. ఆ 32లో 19 స్వర్ణ పతకాలు, 9 రజత పతకాలు మరియు 4 కాంస్య పతకాలు కలవు. Next one, AAC Asia athletics championship 2025లో పతకాల సంఖ్యలో భారత్ ఎన్నవ స్థానంలో నిలిచింది? ఆన్సర్ రెండవ స్థానము. ఏఏసి 2025 భారత్ సాధించిన పతకాల సంఖ్య ఎంత? ఆన్సర్ 24 పతకాలు. ఈ 24లో 8 స్వర్ణ పతకాలు, 10 రజత పతకాలు మరియు 6 కాంస్య పతకాలు కలవు. నెక్స్ట్ క్వశ్చన్, ఏఏసి 2025 పతకాల పట్టికలో మూడవ స్థానంలో నిలిచిన దేశం ఏది? జపాన్. మొదటి స్థానంలో చైనా, రెండవ స్థానంలో భారత్ నిలవగా మూడవ స్థానంలో జపాన్ దేశం నిలిచింది. నెక్స్ట్ క్వశ్చన్, 100 మీటర్ల హర్డిల్స్ పరుగు పోటీలో ఆంధ్రప్రదేశ్కి చెందిన జ్యోతి యరాజీ ఏ పతకాన్ని సాధించింది? ఆన్సర్ జ్యోతి యరాజీ స్వర్ణ పతకాన్ని సాధించింది. జ్యోతి యరాజీ 12.98 సెకండ్లలో తన లక్ష్యాన్ని చేరుకుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏఏసి హెప్టాథ్లాన్ ఈవెంట్లో నందిని అగసర ఏ పతకాన్ని గెలుచుకుంది? ఆన్సర్ స్వర్ణ పతకం. ఫ్రెండ్స్, ఇక్కడ హెప్టాథ్లాన్ ఈవెంట్ అనగా ఇందులో మొత్తం 7 క్రీడాంశాలు ఉంటాయి. ఈ మొత్తం 7 క్రీడాంశాలలో అన్ని ఈవెంట్లలో కలిపి నందిని అగసర 5941 పాయింట్లను గెలుచుకుంది. నందిని అగసర తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ క్వశ్చన్, 10,000 మీటర్ల పరుగులో స్వర్ణం సాధించింది ఎవరు? ఆన్సర్ గుల్వీర్ సింగ్. తన లక్ష్యాన్ని గుల్వీర్ సింగ్ గారు 28 నిమిషాల 38.63 సెకండ్లలో చేరుకోవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, జావెలిన్ త్రోలో భారతదేశానికి రజత పతకాన్ని సాధించిన క్రీడాకారుడు ఎవరు? ఆన్సర్ సచిన్ యాదవ్. సచిన్ యాదవ్ తన లక్ష్యాన్ని 85.16 మీటర్ల దూరంలో విసరడం జరిగింది. ఈ జావెలిన్ త్రోలో స్వర్ణ పతకాన్ని సాధించింది పాకిస్తాన్ దేశానికి చెందినటువంటి అర్షద్ నదీమ్. ఈయన తన బల్లాన్ని 86.4 మీటర్ల దూరంలో విసరడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, AAC 2025లో భారత్ మిక్స్డ్ జట్టు 4x400 mixed రిలేలో ఏ పతకాన్ని సాధించింది? ఆన్సర్ స్వర్ణ పతకం. నెక్స్ట్ క్వశ్చన్, AAC 2025 చివరి రోజు భారతదేశం ఎన్ని పతకాలను సాధించింది? ఆన్సర్ 6. ఇందులో 3 రజతం కాగా 3 కాంస్య పతకాలు కలవు. నెక్స్ట్ వన్, ఏషియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీలు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తారు? Answer 2 years. For every 2 ఇయర్స్కి ఒకసారి ఈ పోటీలను నిర్వహిస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత అథ్లెటిక్స్ సమాఖ్య ప్రధాన కార్యాలయం ఏ నగరంలో కలదు? ఆన్సర్ న్యూఢిల్లీ. ఈ భారత అథ్లెటిక్స్ సమాఖ్య యొక్క ప్రస్తుత అధ్యక్షుడు ఎవరనగా బహదూర్ సింగ్ సాగు. బహదూర్ సింగ్ సాగు. నెక్స్ట్ క్వశ్చన్, ఏషియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ 2023ని ఏ నగరంలో నిర్వహించారు? ఆన్సర్ థాయిలాండ్ రాజధాని బ్యాంకాక్లో AAC 2023 క్రీడలను నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ వన్, AAC 2023 బ్యాంకాక్లో జరిగిన అథ్లెటిక్స్లో భారతదేశం మొత్తం ఎన్ని పతకాలను సాధించింది? ఆన్సర్ 27 పతకాలను సాధించింది. AAC 2023 Bharat పతకాల పట్టికలో 3వ స్థానంలో కలదు. అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్, ఏషియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ చరిత్రలో ఏ సంవత్సరం భారతదేశం పతకాల పట్టికలో మొదటి స్థానంలో నిలిచింది? ఆన్సర్ 2017.
2017లో జరిగిన ఈ అథ్లెటిక్స్ పోటీలు ఒరిస్సా రాజధాని భువనేశ్వర్లో జరిగాయి. ఇందులో మన భారతదేశం సాధించిన మొత్తం పతకాలు ఎన్ననగా 29. Thanks for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇటువంటి మరిన్ని కరెంట్ అఫైర్స్ మరియు జీకే వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you.